Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ కొంచెం చిన్నగా వస్తుందేమో, అంత బాగా డిస్టర్బెన్స్ గా ఉంది. ఇప్పుడే బేగం బజార్ లో మా గిఫ్ట్ షాపింగ్ అయిపోయింది. ముందు వీడియోలో చూసే ఉండి ఉంటారు, అంటే ఆ వీడియో ముందు వస్తుందో వెనక వస్తుందో చూసే ఉండి ఉంటారు. ఇప్పుడైతే Khairatabad వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం అనమాట. మీకు కూడా చూపించేస్తా దేవుడు ఎలా ఉన్నాడు, ఎంత పెద్దగా ఉన్నాడు అని చెప్పేసి. Come with me.
So మేమైతే మెట్రో ఎక్కేసేసి Khairatabad వచ్చేసామన్నమాట. Khairatabad అయితే ఎంత అంటే అసలు మెట్రో స్టేషనే ఫుల్ రష్గా ఉంది. జనాలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఫస్ట్ అంటే సాటర్డే వినాయక చవితి వచ్చింది, సండే వెంటనే అందరికీ హాలిడే ఉండడం వల్ల చూద్దామని చెప్పి వస్తున్నారు అనుకుంటా. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి లాస్ట్ వన్ డే టూ డేస్లో రష్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చూడలేరు. ఇప్పుడు స్టార్టింగ్ డేస్ అనుకొని ఇప్పుడు వస్తున్నారేమో.
అది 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 ఇది Khairatabad మెట్రో స్టేషన్. అంటే డైరెక్ట్ గా దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అక్కడ పార్కింగ్ దొరుకుతుందో లేదో అనుకుంటే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు అనమాట. డే ఎంతసేపు అయినా పార్క్ చేసుకోవచ్చు, ఫిఫ్టీ రూపీస్ చార్జెస్. సో మేము ఇక్కడ పార్క్ చేసుకొని బయటికి వెళ్తున్నాము. మెట్రో స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చాం. అటు నుంచి ఇంకో వే ఉంటుంది, అట్లా వెళ్తే చాలా దూరం అవుతుంది దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. కానీ ఇట్లా ఎంఎంటీఎస్ స్టేషన్ నుంచి ఇది ఇట్లా పట్టాలు దాటి రోడ్ కట్ సైడ్ దాటి వెళ్తే చాలా షార్ట్ కట్ అనమాట. నేను చూపిస్తాను కొంచెం దారి ఎట్లా వెళ్తారు ఏంటి అని. ఈ ట్రైన్ వెళ్ళాక క్రాస్ చేద్దాం అది.
సో ఇందాక రైల్వే స్టేషన్లో చూసారు కదా, ఆ ట్రాక్ క్రాస్ చేయగానే మనం ఈ రోడ్లోకి వచ్చేస్తామన్నమాట. ఈ రోడ్లోంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా మీకు అంటే స్ట్రైట్గా వెళ్ళిపోగానే నెక్స్ట్ రోడ్డు స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయిన దగ్గర నుంచే దేవుడి దగ్గరికి వెళ్ళడానికి దర్శనం క్యూ స్టార్ట్ చేశారు. చాలా దూరం నుంచి మీకు ఇంకా వెతుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా వస్తే కొంచెం దగ్గరగా ఉంటుంది.
అరే మైక్ ఏం లేదు, ఇట్లా తీసేసిన ఇంకేం.
డైరెక్ట్గా మైక్తోనే మాట్లాడడానికి ట్రై చేసా. ఫస్ట్ రాజేష్ మైక్ లేదనుకున్నాడు కానీ ఉండింది. కాకపోతే ఏంటంటే అక్కడ బాగా రష్ ఉన్నారు అండ్ అందరూ హారన్లు, జనాలు మాట్లాడడం వల్ల మీకు సరిగా వినిపించట్లేదు అని చెప్పేసి మ్యూట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఎంటర్ అవుతూ ఉండగానే మనం తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా దేవస్థానాలకు వెళ్ళినప్పుడు షాపింగ్ స్టార్ట్ అవుతుంది కదా స్టార్టింగ్లో, అవన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అండ్ దేవుడివి Khairatabad విగ్రహంతో క్యాలెండర్స్ ఉన్నాయి.
చిన్న చిన్నవి ఉంటాయి కదా చాక్లెట్స్, లేకపోతే హ్యాండ్కి పెయింట్, హ్యాండ్కి గోరింటాకు లాగా పెడతారు, ఏదో వాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది చెక్కది, దాని మీద చేతి మీద వేస్తారు, అలాంటివి ఉన్నాయి. నాకైతే చిన్నప్పుడు ఖచ్చితంగా వేయించుకునేదాన్ని ఇలాంటి తిరునాళ్ళకి ఎక్కడికైనా వెళ్తే. ఇంట్లో రిలేటివ్స్ కానీ అక్క వాళ్ళు ఎవరన్నా చూసినప్పుడు ఇలాంటివి వేయించుకుంటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పేవాళ్ళు చిన్నప్పుడు. కానీ ఏంటో చిన్నప్పుడు అవే సరదాగా అనిపించాయి అనమాట. ఇప్పుడు అవన్నీ ఎందుకు ఎక్కువగా నచ్చట్లేదు. అండ్ మీకు ఆల్రెడీ రోడ్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది, చాలా బురదగా, వర్షం రావడం వల్ల అంత కంఫర్టబుల్గా లేదు. మేబీ వర్షం లేకపోయి ఉంటే చాలా మంచిగా వచ్చేదేమో. ఇదంతా ఇప్పుడు మనం వెళ్ళే వే అంతా కూడా ఇట్లా షాపింగ్ చేసుకోవడానికి ఉన్నాయన్నమాట. బూరలు అండ్ డెకరేషన్ ఐటమ్స్, పీచ్ మిఠాయి ఇలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏదైతే ఇంత టైట్గా జనాలు కనిపిస్తున్నారో కొంచెం ఎక్కువ క్రౌడెడ్గా, ఇక్కడ నుంచి ఇంకా క్యూ స్టార్ట్ అయిపోయినట్టే. క్యూ అంటే ఒక లైన్లో ఉండదు, ఒక సర్టెన్ డిస్టెన్స్ వరకు అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకుంటూ అలా వెళ్తున్నారు. బట్ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకా క్యూ లైన్స్ ఫామ్ చేశారనమాట. నార్మల్గా ఐరన్ గ్రిల్స్తో రెండు మూడు లైన్స్ లాగా పెట్టారు. అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళడమే. ముందు అంత పెద్ద దేవుడు ఉన్నాడు, దారిలో ఎవరో వాళ్ళు చిన్న విగ్రహం పెట్టుకున్నారనమాట, వేరే కమిటీ వాళ్ళు. సో అట్లా మాకు క్యూలోంచి వెళ్ళడానికి దర్శనానికి almost half an hour forty minutes పట్టింది అనుకుంటా. తీరా దగ్గరకు వచ్చాము అని అనుకున్నప్పుడు మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక యూటర్న్ తీసుకొని చుట్టూ తిప్పించుకుంటూ తీసుకొచ్చాడనమాట. అంటే స్ట్రైట్ రోడ్ పెట్టేయలేదు దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. అప్పుడు ఇంకా అంటే దగ్గరకు వచ్చాము అనుకున్న తర్వాత కూడా మేము ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యూలోనే తిరగాల్సి వచ్చింది. అక్కడ చాలా ఇబ్బందిగా అనిపించింది అంతసేపు క్యూలో వెళ్ళడం. అండ్ that వర్షం రావడం, ప్రసాదం అందరు కింద పడేశారు, అది తొక్కుకుంటూ తొక్కి చికాకు చికాకుగా ఉంది. అంతా బేర్ చేస్తూ వచ్చిన తర్వాత ఫైనల్గా దేవుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒక్క విగ్రహం అంటే వినాయకుడి విగ్రహమే కాకుండా ఇక్కడ ముందు స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి విగ్రహము అండ్ తర్వాత మధ్యలో ఇది దేవుడి విగ్రహం అనమాట. ఇంత పెద్దగా దగ్గర నుండి చూస్తే అసలు మనం చూడలేము. నేను తలంతా వెనక్కి వేసేసుకొని చూశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి శివ పార్వతులు, వెనక విష్ణుమూర్తి వీళ్ళందరూ ఉన్నారు. అంతే, లైన్లో ఫార్టీ మినిట్స్ నిల్చున్నామేమో, గట్టిగా దేవుణ్ణి ఫార్టీ సెకండ్స్ కూడా చూడలేదు.
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అట్లీస్ట్ దర్శనం అయిపోయిన తర్వాత అన్నా బయటికి ఇంకా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనుకుంటే లేదు. అక్కడ కూడా అక్కడ ఇంకా క్యూ లేదు, ఏం లేదు, కానీ వెళ్ళే దారంతా నిండిపోయిందనమాట జనాలతో. నార్మల్గా ఎప్పట్లాగా స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోయేలాగా లేదు. అందులో అదే దారిలో ఈ షాపింగ్ చేసేవి ఇవన్నీ పెట్టడం వల్ల ఇంకా కొంచెం ఇబ్బందిగా జనాలు సగం చూసుకుంటూ సగము షాపింగ్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ అవన్నీ చేస్తూ వెళ్ళేసరికి ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. నేను వీడియోలో కూడా మీకు అంతగా చూపించలేకపోతున్నాను ఇక్కడ ఏమేమి షాపింగ్ ఉన్నాయి ఏంటి అని. ఎందుకంటే చూడండి, ఎగ్జిట్ వెళ్ళే దారి దారిలోనే ఇంత క్రౌడ్ ఉంది, స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళడానికి లేదు. అండ్ that ఆ రోజు డే అంతా బేగం బజార్ వెళ్ళొచ్చాము రిటర్న్ గిఫ్ట్స్ కోసము. అండ్ మళ్ళీ ఈవినింగ్ ఇది చూసుకొని వచ్చేసరికి నాకు ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి అయిపోయింది, ఇంకా నా పని అయిపోయింది, ఇవాళ నేను ఇంకేం చేయలేను అని అనుకున్నాను అనమాట. ఈ కొద్ది దూరం కూడా నడవడానికి ఓపిక లేదు. రాజేష్ని ఇంకెంత దూరం ఇంకెంత దూరం అనుకుంటూ వచ్చాను. కానీ మంచిగా ఓపిక ఉండి వెళ్ళాలి. కానీ షాపింగ్ చేయడానికి కూడా చాలా స్టాల్స్ ఉన్నాయి అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అంటే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, క్లాతింగ్ ఉంది, అట్లా రకరకాల షాప్స్ ఉన్నాయి. మనకి ఎక్కడైతే మనము టెంపుల్స్కి దేవస్థానాలకి అలా వెళ్ళినప్పుడు షాపింగ్ ఏరియాలో ఏమేమి దొరుకుతాయో అవన్నీ ఖచ్చితంగా దొరుకుతాయి ఇక్కడ కూడా. సో మంచిగా ప్రశాంతంగా ఒక ఫుల్ డే చూసుకొని వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, మీకు చాలా ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ మెయిన్గా వర్షం లేకుండా చూసుకోండి. మనం దర్శనం లైన్లో నిల్చున్నప్పుడు వర్షం వస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. దేవుడైతే చాలా బాగున్నాడు, మిస్ అవ్వకుండా చూడండి. And that's it for this video. Thank you for watching. Don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh Vlogs. Thank you.